Hi viewers, welcome to Aadhan. నేను మీ హోస్ట్ sudheer reddy. సో రీసెంట్గా మీరందరూ ఆదాన్ ఛానల్లోకి ఇంటర్వ్యూ చూసారండి, గంధసిరిలోని లావణ్యకి ఎంత దారుణం జరిగిందో. సో ప్రజెంట్ మనం మళ్ళీ గంధసిరిలో లావణ్య వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చాము. ఇక్కడ వాళ్ళ కుల పెద్దలు చాలామంది వచ్చారు. వాళ్ళు అసలు ఈ కేసు విషయంలో అంటే కోర్టులో జరిగే పరిణామాలు కొంచెం అటు ఇటుగా ఉన్నాయి, సాక్ష్యాలు తారుమారయ్యాయి. వీటన్నిటి పట్ల వాళ్ళు వాళ్ళ మనసులోని అభిప్రాయం ఏంటి, వీటిపై ఎలాంటి చర్యలు తీసుకుంటే కరెక్ట్గా ఉంటుందనేది వాళ్ళు ఏమంటారో వాళ్ళ మాట నుంచే తెలుసుకుందాము. ఇక లేట్ చేయకుండా వాళ్ళందరినీ ఒకసారి అడిగి తెలుసుకుందాం. సో ఈ ఊర్లో మీ కమ్యూనిటీలో చాలా పెద్ద ఆయన గురువు గారు, ఆయన మనవరాలు చనిపోయింది, దాని పట్ల మీరు ఏమంటారు?
ఏమంటావంటే పిల్లని ఇచ్చిండు, చదువుకోమన్నాడు. ఆమె చేసిన తప్పేం లేదు. ఆమెని ఉట్టి ఉట్టిగానే కొట్టడం మొదలుపెట్టి రచకారం చేసి చాలా రద్దీ పెట్టారు.
అవును.
అత్తమామ వాళ్ళు, తాత వాళ్ళు కూడా రద్దీ పెట్టారు.
మరి ఇలా జరిగినాక ఆ అబ్బాయి ఏమో ఇంకా శిక్ష పడకుండా అలా ఇలా తిరుగుతూనే ఉన్నాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళేమో అమెరికాకి వెళ్ళిపోయి అక్కడ దాక్కున్నారు. మరి ఎన్ని రోజులు ఇలా అంటే మీరు అందరు కలిసి ఏదైనా చేయొచ్చు కదా?
చేద్దామంటే వాళ్ళు మేము అందుకే ఇప్పుడు ఓనార్చడానికి వచ్చాము. మీరేం బాధపడద్దండి, మేమంతా ఉన్నాము. కులంలోకి పిలిచి అన్యాయంగా అమ్మాయిని చంపటము ఇది దోషమా కాదా? దీని గురించి ఆయనకి తగిన శిక్ష పడాలంటే దొంగలాగా తిరుగుతున్నాడు కాబట్టి అతన్ని ఎక్కడైనా పట్టుకొని శిక్ష వధించాలి.
ఓకే.
శిక్ష వధించితే వీళ్ళకి కడుపు చల్లబడిపోద్ది. వాళ్ళు చేసినటువంటి తప్పుకి శిక్ష వధించి వాడి జీవితం అంతా దాంట్లో కుసించాల.
ఇప్పుడు ఆ ఇంట్లో ఆ అబ్బాయికి ఒకవేళ శిక్ష పడకుంటే కోర్టులో మీరు ఏమన్నా చేస్తారా?
కోర్టు పడకపోతే మా కుల సంఘంలో పిలుస్తాం. పిలిచినాక ఈయన పెట్టిన ఖర్చులు, ఇచ్చిన ఖర్చులు, కట్నాలు అయితే వీళ్ళన్నీ ఆలోచన చేస్తాం. కానీ ముందైతే ప్రాణానికి ప్రాణం రాదుగా.
కానీ ప్రాణం
ఆ ప్రాణం ఎంత హింసపడ్డదో వాళ్ళు కూడా అంత హింసపడాలనే కోరిక మా కులానికి ఉన్నది.
లోకంలో ఆడపిల్ల అంటే ఒక చీప్ అయిపోయింది. పశువుల్లాగా కొంతమంది ప్రవర్తిస్తున్నారు. లోకంలో ప్రతి రోజు చూస్తుంటే ఆడపిల్లలకి రక్షణ లేకుండా పోయింది. ఆడపిల్ల అంటే ఒక అంగడి బొమ్మ అయిపోయింది. ప్రతిరోజు మానభంగాలు, మర్డర్లు రకరకాలుగా ఈ ఆడబిడ్డలకి కొంతమంది ఏమో ఆడపిల్లల కనంగానే చంపేస్తున్నారు. కొంతమంది ఏమో పెళ్ళిళ్ళు చేసుకొని వరకట్నాలని అదని ఇదని వేధింపులు పెట్టి ఆడపిల్లల ప్రాణాలు తీస్తున్నారు. ఇది రోజు ఇలాంటి నేరాలు ఘోరాలు ఈ లోకంలో ఇంకెన్ని రోజులు జరుగుతాయో అది మన మాటల్లో చెప్పలేం. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ అమ్మాయికి జరిగిన అన్యాయం ఇంక ఏ అమ్మాయికి జరగకూడదని ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా చాలా పెద్ద ఎత్తున ఆవేదన, చాలా బాధగా ఉంది. అయితే ఈ విషయంలో మేము ఎంక్వైరీ చేయలేం.
మేము ఇళ్ళల్లో పోయి నిజ నిజాలు తెలుసుకోలేము. దీనికి ప్రభుత్వం సహకరించాలి. ప్రభుత్వం నిజ నిజాలు తెలుసుకోవాలి. జరిగిన అన్యాయంగా నిజంగా ఉంటే నాకు తెలియదండి, ఈ శిక్షలు భిక్షలు కాదు, ప్రాణానికి ప్రాణం. నా ప్రాణం నువ్వు తీసేవా, నీ ప్రాణం తీసేయడం ఇదే చట్ట నేరం. నాకు నచ్చింది ఆదిత్యనాథ్ యోగి ఉత్తరప్రదేశ్లో ఎవడికింత తప్పు చేసినా, ఎవడు రాళ్ళేసినా, ఎక్కడ అన్యాయాలు జరుగుతున్నా, ఎవరి మీద అయినా అత్యాచారం జరిగినా ఎమ్మటే ఎన్కౌంటర్ చేసి పడేస్తున్నాడు. అదేవిధంగా ఈ యొక్క లోకంలో కూడా అలాంటి చట్టం రావాలి. తప్పు చేసిన వానికి సరైన శిక్ష పడాలి. ఎట్లయితే ఆ అమ్మాయి ప్రాణం పోయిందో వాని ప్రాణం కూడా అదే విధంగా తీసేసిన నాడే ఈ లోకంలో ప్రతి ఆడబిడ్డకి న్యాయం జరుగుతుంది. ప్రతి ఆడబిడ్డ కనేవాడే కానీ పెంచిన వాడు అల్లార ముద్దుగా పిల్లల్ని పెంచి పెద్ద చేసి వాడి రక్షణగా వాడికి సేవగా వాని ఇంటికి పంపించినప్పుడు వాడిని చంపే, ఒక ఆడబిడ్డను చంపే అధికారం ఆరాత వాడికి ఎవడిచ్చాడండి? చట్ట ప్రకారంగా వాడికి శిక్ష పడ్డనాడే మరొకడికి బుద్ధి వస్తుంది, ఈ దేశం బాగుపడుతుంది, ఆడపిల్లలకి రక్షణ జరుగుతుందని నేను చెప్తున్నానండి. నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాంటి నేరాలు చేసిన వాళ్ళు మాత్రం వదలకూడదు, చట్టం సరైన శిక్ష ఇవ్వాలని చెప్తూ ఉంటున్నానండి. జై హింద్.
సో ఆ అమ్మాయికి ఎలాంటి న్యాయం జరిగితే బాగుంటుంది?
మీరేమనుకుంటున్నారు ఏం జరగాలని?
నేనైతే ఆ అబ్బాయి చేసిన తప్పుకి ఖచ్చితంగా ఉరిశిక్ష పడాలనుకుంటున్నా.
అది తప్పనిసరిగా జరగాలి. అది జరిగినప్పుడే ప్రభుత్వాలు ఉన్నాయని నమ్ముతాం, చట్టం ఉందని నమ్ముతాం. ఆవిడ లాస్ట్ పాప మరణ వాంగ్మూలంలో భయంకరమైనటువంటి నిజాలు చెప్పింది.
అవును.
ఆ నిజాల్ని ప్రభుత్వం గుర్తించి ఆ తిరుగుతున్న దొరకకుండా తిరిగే వాళ్ళని పట్టుకొని మరొకళ్ళకి పాఠం వచ్చేటట్టుగా, మరొకళ్ళు భయపడే విధంగా శిక్ష అనేది అమలు చేయాలి. ఇది చూసి మిగతా వాళ్ళకి గుణపాఠం కావాలి. ఆడపిల్లలంటే అంగడి బొమ్మ, గురుగారు చెప్పినట్టు ఆడపిల్లలంటే అంగడి బొమ్మలు కాదు.
అవును.
వాళ్ళని 20 సంవత్సరాలు పెంచి పోషించి పెద్ద చేసి ఇంకొక అయ్య చేతిలో పెట్టినప్పుడు ఆ అయ్య రక్షణగా ఉంటాడు అనుకుంటాం కానీ రాక్షసుడు కావాలని అనుకోం కదా. ఆ రాక్షసుడిగా అయ్యి వాళ్ళ ప్రాణాలు తీస్తుంటే ఇంకా ఆడపిల్లలకి రక్షించాక ఎక్కడి నుంచి వస్తుంది? అందువల్ల వాళ్ళని వదిలిపెట్టకుండా గవర్నమెంట్ వారు శిక్ష అమలుపరిచే విధంగా దిశగా వెళ్ళి కఠినమైన శిక్ష వేయాలి.
ఇన్ కేస్ గవర్నమెంట్ అటు ఇటుగా అయ్యి ఏమన్నా శిక్ష ఇవ్వలేకపోతే మీరేమంటారు?
మేమైతే ఉరి శిక్ష వేయలేం కదా, మేమైతే మరణ శిక్ష వేయలేం కదా.
మీరు ఎలాంటి మీ కమ్యూనిటీలో వచ్చి
గవర్నమెంట్ ఖచ్చితంగా చేయాలి. దానికి కులం అంతా కూడా సహకరిస్తుంది. ఈ కులం అందరూ కూడా గవర్నమెంట్ అమలు చేసేటటువంటి పద్ధతికి సాక్ష్యాలే కానీ, వాంగ్మూలమే కానీ, అమ్మాయి చెప్పిన విధానమే కానీ, అక్కడ జరిగిన సిచ్యువేషనే కానీ, తద్వారా గవర్నమెంట్కి వీళ్ళ వంతు ఎంత కృషి చేయాలో ఎంత చేయాల్సిందే. వాళ్ళకి ఆ శిక్ష పడే విధంగా కులం అందరూ కూడా ఆ దిశలో ప్రయాణిస్తారు.
సహకరిస్తాం.
మా గురువు గారు అంటే మాకు చాలా అభిమానం. ఈయన ఈ చిన్న చిన్న విశేషాలలో కూడా చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి చాలా అభిమానంగా ఉంటాడు. ఏ కష్టం వచ్చినా ఏ నిష్ఠూరం వచ్చినా కూడా ఏదో అందరికి సహాయాలు చేసే మనిషి అన్నమాట. అసుంటి వ్యక్తికి అన్యాయం జరిగిందంటే మేము కూడా బాధాకరం అనిపించి మేము అందరం వచ్చినాం వీడికి. ఇందరికి వచ్చి ఆయన ఓదార్స్తానికి వచ్చినాం. ఆయనకి ఏ రకంగా మీరు శిక్ష ఇవ్వాలంటే మీ గవర్నమెంట్ రూల్ ప్రకారంగా మీరు ఉరి శిక్షిస్తారా లేకపోతే కాలాగార శిక్షిస్తారా? మీరు ఏ శిక్ష ఇచ్చినా కూడా ఆయనకు తక్కువనే. అలా ఫ్యామిలీ మొత్తం అమ్మాయి మీద సూప్ పెట్టి అమ్మాయిని ఏ రకంగా పోతే అత్త మామయ్య భర్త పెళ్లి చేసుకున్న తర్వాత భర్త ఎలాగ ఉండాలి, ఏ రకంగా ప్రేమగా ఉండాలి, ఆ రకంగా ప్రేమలు చూపించుకోకుండా ఉండి అమ్మాయిని హింస పెట్టడం వల్ల అమ్మాయి చనిపోయింది. అమ్మాయిని వాళ్ళే చంపారు. కాబట్టి వాళ్ళకి మీరు మంచిగా చట్టం ప్రకారంగా మీరు న్యాయం చేసి ఆయనకి ఏ శిక్ష మంచి మంచి శిక్ష ఇస్తే మా అందరికి సంతోషం అవుతుంది.
ఓకే.
లేకపోతే మేము కూడా ఇబ్బందులు పడతాం. మరి చట్టం అంటే ఏమిటి అన్నది మాకు అర్థం కాకుండా ఉంటుంది. చట్టం ఉన్నది కాబట్టి మీరు చట్టానికి ఎలాగ పిలిపిస్తారో ఎలాగ శిక్ష చేస్తారో మీ బాధ్యత ప్రకారంగా మీరు చేస్తే మాకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. మళ్ళీ మరో రెండో అమ్మాయికి జరగకూడదు ఇలాగ.
ఓకే. మీరేమంటారు సార్?
సార్ ఇప్పుడు మేము అనేదంటే ప్రస్తుతం బాబు గారు అంటే మేము గురుజీతో సమానంగా ఆయన భావించుకొని మీ దగ్గరికి వస్తాం. ఎటువంటి సమస్యలకైనా మంచికైనా చెడ్డకైనా వచ్చి మాట్లాడిపోతాం. మా అంతా బేడబుడగ సంఘాల కులస్తులు ఏకస్తులు. ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర వేరే అయిపోయినాయి, అంతా తెలంగాణ మనుషులమే, అంత మనుషులమే.
అవును, బట్ అందరం మనుషులమే.
అయితే ఇప్పుడు వాళ్ళ మనవల లావణ్యకి జరిగిన అన్యాయం మా జాతిలో ఇంతవరకు ఎవరికి జరగలే. మరి మా జాతిలో జరిగినప్పుడు ఆ అమ్మాయి ఇచ్చిన వాగ్మూలం ప్రకారంగా మెజిస్ట్రేటే కానీ గవర్నమెంట్ కళ్ళు చట్టం తన దృష్టిలో అంత సమానం అన్నప్పుడు ఆ అమ్మాయి వాగ్మూలం ప్రకారంగా ఎంతమందిని వాళ్ళ ఆడబిడ్డలే కానీ మొగుడే కానీ అత్తే కానీ మామ ఎంతమంది హింస పెట్టిర్రో వాళ్ళందరూ శిక్ష ఎత్తిన ఆ గవర్నమెంట్కి ఆ యొక్క చట్టానికి దానికి ఒక విలువ ఉంటుంది. లేకుంటే మేమేం చేస్తామని మీరు అడుగుతారు మమ్మల్ని మీడియా వాళ్ళు. మేమేం చేస్తామంటే మా జాతిలో వాడిని దగ్గరకు రానియం, వానికి పిల్లనీయం, వాని బిడ్డలకే కానీ వాని అల్లులకే కానీ వాని కుటుంబ సమస్యలకే కానీ పిల్లనీయం. నీ కోట్లు ఉంటే నువ్వు అమెరికా లండన్ తిరిగి ఏ పారం చేసుకుంటున్నావు, మా జాతిని అవమానపరిచి నువ్వు మాకు దొరకకుండా ఒక అమ్మాయిని హింస పెట్టి చంపిరు కాబట్టి మా జీవితం మీ ఎవడు వానికి పిల్లనీయం. ఇలా కులం కులం కాడికి పోతే విలువ ఎక్కువ. ఏదో ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ ఏమైతే అనుకుంటే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుని గొడ్డు మాంసం తినేవానికి పప్పుచారు తినేవానికి తేడా ఏముండదు. కాబట్టి మేమనేదంటే ఇవాళ ఒక అమ్మాయిని 18, 19, 20 సంవత్సరాల అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆ అమ్మాయిని మాట మాటలు చెప్పి ఆ కుటుంబ సభ్యులు హింస పెట్టి మొత్తం చంపబడ్డది ఆ ఇంట్లో. ఆ అమ్మాయి వాగ్మూలం సరిగా చదవాలి. ఏదో పోలీసు కానూను చేతులు తీసుకొని డబ్బున్నది కానీ లొంగిపోతే రేపు వాని కుటుంబాన్ని కూడా అదే అవుతుంది. ఆడు ఏ ఆఫీసరే కానీ పోలీస్ డిపార్ట్మెంటే కానీ కోర్టే కానీ లాయరే కానీ ఎవడే కానీ ఎటువంటి శిక్ష తప్పించుకున్నట్టయితే నేరస్తులు పెరిగిపోతారు. రేపు వాళ్ళ కుటుంబంలో కూడా ఇటువంటి అఘాయిత్యాలు జరుగుతాయి. కాబట్టి చట్టం తన దృష్టిలో అమ్మాయి ఇచ్చిన వాగ్మూలాన్ని సరిగ్గా తీసుకొని పరిగణ తీసుకొని కరెక్ట్గా శిక్ష ఎంతమంది పేరు అమ్మాయి హింస పెట్టిందో అంతమంది శిక్ష ఇవ్వటం మంచిది. వాళ్ళు గవర్నమెంట్ అయిపోతే మా కులమాత శిక్ష ఇస్తామండి, వానికి మంచిని కూడా పోయాం మేము, పిల్లని కూడా ఇయ్యం. అది.
దెబ్బలు కొట్టి చంపిన వాడిని వాడికి శిక్ష పడాల్సింది గ్యారంటీ.
ఓకే.
కాకపోతే వాళ్ళు కొట్టంగా చంపంగా మేమైతే చూడలే.
అమ్మాయి చెప్పింది కదా, పోలీసు వాళ్ళు చెప్పినారు కదా.
ఆమె చెప్తే ఆమెను కనుక్కొని మళ్ళీ మీరు కనుక్కోండి, గవర్నమెంట్ ఆఫీసర్లు కనుక్కొని.
అంటే మీ ప్రకారం ఏంటి సార్, మీరు ఏమంటారు?
అది నిజమంటే మేమేమనం, మీ గవర్నమెంట్ నిర్ణయమే మా నిర్ణయం.
మా గవర్నమెంటా మన గవర్నమెంటా?
మన గవర్నమెంట్,
మరి మీ అంటారు ఏంటి?
మన గవర్నమెంట్ నిర్ణయమే మా నిర్ణయం.
ఓకే. అండ్ ఆ అబ్బాయికి ఒకవేళ శిక్ష పడితే తప్పు చేస్తే ఎలాంటి శిక్ష పడాలి?
ఎలాంటి శిక్ష అంటే గవర్నమెంట్ చేసే నిర్ణయం అది, మనం చెప్పేది కాదు.
అవును, ఇప్పుడు గవర్నమెంట్ జనాల్ని కూడా చూస్తుంది కదా.
తప్పు చేసిన వాడికి శిక్ష ఎప్పుడైనా పడిద్ది.
అబ్బాయి తప్పు చేశాడు కాబట్టి జైల్లో ఉన్నాడు, తిరుగుతున్నాడు.
అదేనండి, ఇప్పుడు అదే తప్పు చేసినోడికి ఎప్పుడైనా శిక్ష గవర్నమెంటే ఇది ఇస్తారు. మనం చెబితే ఈ శిక్ష వేయాలి ఆ శిక్ష వేయాలంటే మనకి మన మన మనం మన మాట చెల్లదు కదా.
మరి ఇక్కడ ఇంతమంది చెప్తున్నారు తప్పు చేసిన అబ్బాయికి ఉరి శిక్ష పడాలని, మీరు అనరా?
కాదండి, చెప్పేదేనండి మీరు కూడా. మనం ఏంటంటే మీరు ఎంక్వైరీ చేసినప్పుడు దాంట్లో అన్ని విషయాలలో తప్పస్తుడైతే వాడికి ఉరి శిక్ష వేయచ్చు, జన్మ ఖైదీ వేయచ్చు, తప్పులేదు.
ఓకే. సో మీ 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 కమ్యూనిటీలో వాళ్ళు ఒక భాగము, ఆ అబ్బాయి వాళ్ళ తండ్రి కానీ తల్లి కానీ. సో వాళ్ళు అమెరికాకు పోయి అక్కడ దాక్కుని ఇంత జరుగుతున్నా అని సరే ఎవరు ఇక్కడికి రాకుండా మీ అందరినీ కలవకుండా ఎందుకున్నారు?
అది మేమేం చెప్పాలి దానికి?
అంటే ఇక్కడ కొంతమంది అంటున్నారు వాళ్ళు తప్పు చేసి అక్కడికి పోయినారు, వాళ్ళు ఇక్కడికి వస్తే మాకు తెలుస్తుందని. ఒక వ్యక్తిగా మీ అభిప్రాయం ఏంటి?
ఓ సార్, నేను చెప్పేదేనండి, మీరు మాట మీరు చెప్పేదేనండి సార్.
మీరు చెప్పేదే సార్ నేను అడిగేది.
మీరు అడిగారుగా, నా నిర్ణయం చెప్పానుగా. తప్పు చేసిన వాడిని క్షమించకూడదు, తప్పు చేసిన వాడికి శిక్ష పడాల్సిందే.
ఓకే.
ఆ గవర్నమెంట్ ఏ శిక్ష చేసినా కూడా మాకు న్యాయం.
ఓకే.
ఓకే.
మైన తల్లిదండ్రులు అమెరికాలో ఉన్నారండి, వాళ్ళు అంతకుముందే వెళ్ళారు.
అవును.
కానీ కోడల మీద ప్రేమ ఉండ ఒక ఆడపిల్ల మగోడు, తల్లి తండ్రి అత్తామామలంటే వాళ్ళు రావాలి, ఆ కోడలను చూసుకోవాలి. వాళ్ళ ముందర చనిపోతే ఈ బాధలు ఉండవు.
అవును.
సబ్జెక్టు వాళ్ళు చేసింది పెద్ద తప్పు అది.
అవును.
కాబట్టి అలాంటి వాళ్ళకి శిక్ష పడాలి, తప్పదు.
ఓకే. అండ్ నాకు తెలియని విషయం ఏంటంటే ఇప్పుడు వాళ్ళు మీ అందరు తెలుసు, ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ నాన్న కానీ ఎలాంటి మనుషులు వాళ్ళు వ్యక్తిగతంగా?
సబ్జెక్ట్ అయితే ప్రతి మనిషికి ఒక క్వాలిటీ ఉంటుంది. వాళ్ళ క్వాలిటీని మనం ఎత్తి చూపించాల్సిన అవసరం లేదు.
అంటే మీరు చూస్తుంటారు కదా సమాజంలో.
ఇప్పుడు చెప్పేదంతేనండి.
చెప్పండి.
మైన్ కుటుంబంలో ఒక భార్యకి ఆరోగ్యం బాగలేదు, ఆ మొగుడు ఏం చేయాలి? ఆడ ఆ పని చేయలే, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, తీసుకుపోలే, ఒక 5-6 గంటలు లేట్ చేసిండు, అది పెద్ద తప్పు.
ఓకే సార్, నేను అడిగింది అది కాదు సార్.
హాస్పిటల్లో చెప్పేదంతేనండి సార్. హాస్పిటల్లో భార్య ఉంది, సావు బతుకుల్లో ఉంది, భర్త రావాలా రాకూడదా?
రావాలి.
పెద్ద మనుషులతో తీసుకోవాలి పర్మిషన్, లేదా పోలీసు వాళ్ళతోనన్నా తీసుకొని వచ్చి ఆ భార్యను చూడాలి. అలాంటి పొరపాట్లు వాళ్ళు చేశారు, వాళ్ళ మనస్తత్వం అలాంటిది.
వన్ టౌన్ సిఏ గారు ఈ విషయాన్ని ఆ అమ్మాయి హాస్పిటల్లో స్వామి గారు, సిఏ గారు, స్వామి గారు మాకు చాలా ఆగ్రహమైంది.
స్వామి కదా.
ఆగ్రహమైనా కానీ ఒక డిఎస్పీ గారు మాకు కొంచెం సమాధాన పరిచింది తప్ప, లేకపోతే వాళ్ళకి బిడ్డలు ఉండరండి. ఆ సిఏ గారు ఆ అమ్మాయి చెప్పిన వాకుమూలం కూడా పక్కబడేసి, ఇచ్చిన రిపోర్ట్ కూడా పక్కబడేసి, ఇంత బట్టి కూడా ఒరిజినల్గా ఆ రిపోర్ట్ కానీ మంచిగా కోర్టుకు అప్పచెప్పుకోకుండా తప్పుదారి పంపించేసి అతను బాగా సపోర్ట్ చేస్తుంది సార్. అతను మరి ఆ సిఏ గారు ఎందుకు చేస్తున్నారో, చట్టానికి ఒక సీఏ అయిన తర్వాత ఆడపిల్లకి ఇంత దూరం జరుగుతుందంటే ఇంతకుముందు పుట్ట చట్టాలు పెట్టారు, ఎన్కౌంటర్ చేశారు. మరి ఈ సీఏ గారు వాళ్ళ ఫ్యామిలీ తరపు నుంచి ఏం పొందినా మాకు తెలియదు. మా ఫ్యామిలీ మట్టుకు బాగా హింసించాడు సీఏ గారు. రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఉన్నారు. ఈ ఆడబిడ్డ విషయంలో మన సీఎం గారు కూడా తీసుకొని ఈ పోలీసు వారు కూడా తగమైన జాగ్రత్త తీసుకొని చట్టానికి బాధ్యతగా తీసుకొని కోర్టు జడ్జి గారికి కూడా, జడ్జి గారు వకీల్ గారు చెప్పిన మాట్లాడారు. కానీ ఎవిడెన్స్ పట్టండి. ఆ అమ్మాయి ఇచ్చిన వాకుమూలం కమిషనర్ ఆఫీస్కి పోయి వాకుమూలం కూడా ఇచ్చి వచ్చింది. ఇచ్చిన ఆ రోజు నైటే ఆమె చనిపోయింది.
చనిపోయింది.
కానీ ఆ కమిషనర్ గారు కూడా ఈ ఎందుకు జరిగిందని ఎంక్వైరీ అని చేసిరా చేయలేదా పోలీస్ డిపార్ట్మెంట్ తెలుసు. కానీ మాకు ముందు మా కుటుంబానికి అన్యాయం జరగడం కారణం అనేది మన వన్ టౌన్ సిఐ గారు స్వామి గారు దీనికి 100కి 1000 భాగాలుగా ఈ కేసు తప్పుదారి పట్టించేసి ఆయన గారు చేసిన ఒక ప్రాబ్లంలో మా ఇలా ఆడబిడ్డ చనిపోవడం కారణం.
ఆ అమ్మాయిని హాస్పిటల్లో చేర్పించిందే నేను.
అవునా? ఓకే.
ఆ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకుపోయినప్పుడు ఆ అమ్మాయి 12 మాత్రలు మింగిందని చెప్పడం జరిగింది. ఆమెకు మాత్రలు వేశారన్న సంగతి మాకు అప్పుడు తెలియదు. నేను నాతో పాటు ఇంకో పెద్ద మనిషి సిరిగిరి కన్నయ్య అని ఇద్దరం అక్కడ ఉన్నాం. నేను వెంటనే వాళ్ళని బెదిరించి హాస్పిటల్కి తీసుకెళ్ళండి అయ్యా. అప్పుడు గురూజీ బాబు నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. నాకు బావ అవుతాడు, బామ్మరిది అవుతాడు.
సార్.
బావ కొద్దిగా మా మనవరాలకి ఇట్లా మాత్రలు మింగారంట చూడమని చెప్పడం జరిగింది. నేను అక్కడికి పోయి హాస్పిటల్కి పంపించాను. హాస్పిటల్కి పోయినాక అక్కడ అమ్మాయి వాగ్మూలాలు ఇచ్చినవన్నీ అవన్నీ జరిగినాయి.
అంటే మీ ముందర ఒక ఆడపిల్ల తనకు జరిగిన ఇబ్బంది చెప్పేటప్పుడు మీరు చూస్తుంటారు.
మేము చూసింది లేదు. మేము ఇప్పుడు కులంలోకి వచ్చిన తర్వాత, అంటే వాళ్ళు ఇప్పుడు అమెరికాలో ఉన్నారు, కులంలోకి వచ్చిన తర్వాత మా కుల నిబంధన కరెక్ట్గా వాటిని ఖండించేది తప్పకుండా ఉంటుంది మా కుల కట్టుబాటు ప్రకారంగా. కానీ వాళ్ళు ఇక్కడ లేరు కదా, దానికని తప్పకుండా ఇప్పుడు పోలీసు వారు చర్య తీసుకుంటారని మేము నమ్ముతున్నాం.
అవును.
కోయంబత్తూరు నుంచి కూడా వాళ్ళకి ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నప్పుడు సిరిగిరి లక్ష్మీపతి కన్నయ్య గారు కుటుంబాన్ని గురించి ఆయన దగ్గర ఉండి విద్య నేర్చుకొని బుద్ధి నేర్చుకొని ఆయనకే ఇప్పుడు ఎన్నుపోటు వరిసి వాళ్ళ మనవరాలకి అన్యాయం జరిగిందంటే చాలా అన్యాయం. గొప్ప ప్రపంచంలో ఎవరు ఇంతవరకు చేయరు. ప్రపంచంలో ఆయన శిశువుడు, ఆయన వస్తుంటే రజనీకాంత్ ఎట్ట కూర్చుంటో డాన్ లెక్క ఆయన వచ్చి కాళ్ళు ముక్కేవాడు. ఇప్పుడు ఈ రోజు నాడు మనవరాలు చచ్చిపోయిందంటే ఆయన రావాలి, ఆయన పిల్లనిచ్చి మనవరాలనిచ్చి సాది పెద్ద చేసి కుటుంబాన్ని కాపాడి ఇప్పుడు లండను, ఆస్ట్రేలియా, అమెరికా పోయిందంటే ఎవరంటే సహదేవ్ గారు గురూజీ వల్లనే. ఆయన భిక్ష ఆయన కూడా ఆయన భిక్ష పెడతానే అక్కడ కోయంబత్తూరులో ఆయన గెదివితే నా దగ్గరకు వచ్చి బతలాడుకుంటే మేము కాపాడినాం ఒకప్పుడు.
మరి అలాంటి వ్యక్తి ఇలా చేస్తే మీరు ఏమంటారు?
మరి ఏం చేయాలి? అప్పుడు కోయంబత్తూరులో ఆయన ద్రోహం జరిగితే అప్పుడు వచ్చిన తర్వాత మేమే రక్షించే ఏం కాదని కాపాడినాం. కాపాడినప్పుడు విశ్వాసం తెలుసుకోవాలిగా. పాపం మనవరాలు ఇస్తే సాదుకుంటాడు, కోట్లు సంపాదించడు, నా దగ్గర శిశువర్గం చేసాడు, నా సంపద సంపాదించుకొని కోట్లు సంపాదించుడు, ఇంతకాడికి రాదనుకొని నమ్మాడు. నమ్మి ఇప్పుడు అలువలసిన ఏడుస్తున్నాడు.
ఇప్పుడు ఒకవేళ కోర్టులో న్యాయం జరగకుంటే మీరు ఒక పెద్దగా ఏమంటారు?
శిక్ష అనుభవించాలి, చేసుకున్నోడు చేసుకున్నంత మహాదేవ. ఇప్పుడు మా కుల పెద్దలు కూడా పిలిచారు, అరే పిల్ల హాస్పిటల్లో ఉందిరా బాబు, నువ్వు తప్పు చేసావు వాళ్ళు తప్పు చేసావు రారా అన్నాడు. వాడు 100 కోట్లు సంపాదించుకొని కుల కట్టుబాటుకు వచ్చి మాట్లాడి వచ్చి ఆయన కాళ్ళ మీద పడి నమస్కారం అండి గురుజీ. ఇంతకుముందు కాళ్ళ మీద పడ్డావుగా, ఆయన రజనీకాంత్ కూర్చుంటే వాడు బాసాగాడు వచ్చి దండం పెట్టేవుగా, అట్లే దండం పెడితే నేను సంపడగా.
నిన్ను చంపడుగా, కొడితే రెండు దెబ్బలు కొడతాడు, లేదా రెండు పీగులు పెడతాడు కోపాన మనసులో బాధతో, అంతేగా. అట్లాంటప్పుడు నువ్వు దండివాడు గొప్పవాడు ఎంత బాధ వాడు చెప్పండి. కానీ వాళ్ళు చేసింది చాలా కులానికి అన్యాయం చేసిర్రు, ఇటు అన్యాయం చేసిర్రు, ఇటు ధీమా చేస్తున్నారు. కాబట్టి ఆ భగవంతుడు అనేది కూడా శిక్ష అనేది అనుభవించాల్సిందే. ఆ దేవుడు అనేది కూడా పెద్ద ఆయన చేసినట్టు అన్నగారు చేసిన కన్నీరు. ఇప్పుడు ఆయన పెద్ద ఆయన తలుచుకుంటే 3 నిమిషాలు ఏం చేయగలుగుతాడు? కానీ సభ అనేది కూడా మనం వాడు తప్పు చేసిన మనం ఎందుకు చేయాలి? వాడు పీదన్నాడు, వాడు అడ్డగాడిది, ఆ అడ్డగాడిది పీదన్నాడు, మనం ఎందుకు తప్పు చేయాలి అని ఆగిడు. లేకపోతే ఆయన కూడా గొప్పవాడే చేసేవాడు. కానీ ఆయన మనసులో ఉన్న దుఃఖం, ఆయన బాధ, ఆయన వేదన, ఆయన కుటుంబం ఏమంటావు, ఇంత ఆస్తి ఉంది, 100 కోట్లకు ఆస్తి ఉంది, ఏం చేయగలుగుతాం? ఇంత ఆస్తి ఉన్నా కానీ ఒక్క మాట అనకుండా మా పిల్ల చచ్చిపోయినా కానీ మీరు రాండి, వాళ్ళ ఫ్యామిలీలో కూడా పిలిచిండ్రు, అందరు పిలిచినాక రావట్లే. కానీ ఇప్పుడు కూడా తెలుసుకోవాలి, అజ్ఞానులు అయితే తెలుసుకోవాలి, జ్ఞానులైతే ముందుకు రావాలి. అజ్ఞానులు తెలుసుకోలేరు, ముందుకు రావాలి. ఇప్పుడు కూడా ఏంటంటే మంచికి చచ్చిపోయినప్పుడు కార్యక్రమాలు పిలిచాడు, మంచిగా పిలిచాడు, దేవుడు పెట్టే రోజు రామన్నారు. కొంతమంది ఏంటంటే వాళ్ళు అటు నడుస్తున్నారు. అందుకు పెద్ద ఆయన పెద్ద మనుషులు చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు చేసిన ప్రవర్తన మా కులాన్ని ఎగర చింపారు, గూడాన్ని ఎగర చింపాడు, అన్నిటి ఎగర చింపారు, ఆయన కూర్చున్నాడు. అందు గురించే ఆ భగవంతు అనేది కూడా ఆ శ్రీరామచంద్రమూర్తి ఆయన ఏ చేసుకున్నాడు శిక్ష అనుభవించాలి. మా మనవరాలు అన్యాయంగా చచ్చిపోయింది కాబట్టి ఆమె కూడా మనశ్శాంతి కలగాలి.
డబ్బులుంటే హత్యలు పెట్టుకోవాలి కానీ హత్యలు చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే అందరి మీద ప్రేమ ఉండాలి. ఒక అమ్మాయిని ఇన్ని రోజులు సాది పెంచి 16, 18 ఏళ్ళు 19 ఏళ్ళు చేసిన తర్వాత పెళ్ళి అయిన తర్వాత ఏదైనా బాధ ఉంటే చెప్పుకోవాలి, అమ్మాయి ఏదైనా చేస్తే చెప్పుకోవాలి. కానీ అమ్మాయిని చిత్రహింసలు పెట్టి టాబ్లెట్లు వేసి ఆర్ఎంపీని పట్టుకొచ్చి ఇండిషన్లు వేసి తెలవకుండా అసలు మర్డర్ చేసినట్టే, అది స్వయంగా మర్డర్ చేసినట్టే.
అవును, వాళ్ళకంత ధైర్యం ఎలా వస్తుంది?
ఇక్కడోళ్ళకి వాళ్ళందరూ ధైర్యం డబ్బు కర్రం, డబ్బు ఉంది కాబట్టి ఈ అమ్మాయి తెస్తే ఇంకో అమ్మాయిని చేసుకుంటాం, ఇంకో అమ్మాయి కాబట్టి ఇంకో అమ్మాయి చేసుకుంటాం వల్ల ఈయన మీద సేవ చేసి ఈయనకే దారేయండు, ఈ గురువు గారికే దారేయండు వాడు. ఏంటంటే ఈయనంట తిరిగి ఈయన అమ్మట ఉండి ఈయన స్వయంగా చేసి శిష్యుల్లాగా ఉండి గురువు గారినే అన్యాయం చేసి అన్యాయం చేయడం చాలా బాధాకరం.
ఉమ్.
మీ అందరం కూడా బాధపడడం, ఎక్కడెక్కడోళ్ళు కూడా వచ్చిర్రు జనాలు కావాలని చేసి ఈ పోలీసు పట్టుకోకుండా ఎఫ్ఐఆర్ చేయకుండా కారణం ఏంటంటే డబ్బుమయం.
ఉమ్.
డబ్బు వాళ్ళందరికీ లంచాలు ఇవ్వటం వల్ల వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయకుండా ఉన్నారు. ఇన్ని రోజులు తప్పించుకొని తిరుగుతున్నారు కేవలం లంచం గురించే.
ఓకే, అలా తప్పించుకొని తిరుగుతున్నాడు. ఉమ్.
ఈ లంచం వలన ఏ చట్టం కూడా వెనక డిఎస్పీకి ఎస్పీకి అందరూ డబ్బులు పెట్టేసి ఈ దేశాల్లో ఉండి నేరం చేసిన వాడు ఎక్కడైనా కొనుక్కొచ్చి ఇక్కడ వేయాలి రూల్ ప్రకారం.
అవును.
ఆ రూలు చేయట్లే, చేయకుండా ఈయన ఇంకా అన్యాయం పుణ్యం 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 అనుకుంటే పోతున్న గురువు గారు.
ఉమ్.
ఆ పుణ్యం ఆయనకి నిజం జరుగుద్ది, ఆయన మాట గెలుసుద్ది, వాళ్ళు తప్పక చిచ్చబడాలి, వాళ్ళకి వదిలిపెట్టే సమస్య లేదు. చట్టం తీసుకోకపోయినా కూడా మీ కులమందరం చట్టంగా తీసుకుంటాం, ఖచ్చితంగా తీసుకుంటాం, 100 రూపాయలు తీసుకుంటాం.
ఓకే, మరి ఇప్పుడు అబ్బాయికి ఎటువంటి శిక్ష పడాలంటారు?
ఇంకా అయిపోయి మంచి ఇంకా అమ్మాయి ఎట్ట అయిపోయిందో అంతే, అంతే నాయన.
ఓకే, ఆ అబ్బాయి కూడా అదే విధంగా శిక్ష పడాలి.
ఎందుకంటే చనిపోయినా కూడా వాళ్ళు రావాలి.
వచ్చి సంప్రదించి మాట్లాడి పోతే అది వేరే విధంగా ఉంటుంది. ఎందుకంటే మేము కులం మనుషులం. ఎందుకంటే కులం మాట వినేవాళ్ళం.
అవును.
వాళ్ళు ఇప్పుడు మామగారు చిన్నప్పటి నుంచి కులంలో మా కులంలో తిరిగిన వాళ్ళం, మేమంతా కులం మనుషులం. ఎందువల్లంటే మామగారి మాట అందరం వింటాం మేము. అందువల్ల ఎందుకంటే ఇలాంటి ఘోరం చనిపోయినప్పుడు వాళ్ళు తప్పక రావాలి.
ఇన్ కేస్ ఆ అబ్బాయికి కోర్టులో శిక్ష పడకుండా తప్పించుకుంటే ఏ శిక్ష పడాలంటారు?
ఏ శిక్ష అంటే అది పెద్దవాళ్ళు వాళ్ళకే తెలుసు.
అంటే ఒక వ్యక్తిగా మీ కూతురికి ఇలాంటి అన్యాయం జరిగితే మీరు ఏం కోరుకుంటారు?
ఎవరు ఊరుకోరు, ఎవరైనా సరే. ఇప్పుడు మా కూతురు జరిగినా కూడా ఎవరు ఊరుకునేది కాదు అది. ఎందుకంటే చాలా పెద్ద శిక్ష ఇది. ఎందుకంటే అది మనం ఆ పోలీస్ స్టేషన్కి చెప్పారు వాళ్ళు. ఎందుకంటే అది పెద్ద శిక్ష అది. ఎందుకంటే ఇలాంటి సంఘటన జరగటం చాలా ప్రమాదకరమైన విషయం అది.
అబ్బాయికి శిక్ష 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 అంటారు, శిక్ష ఎక్కడ ఉందండి ఎవరికల్లా? పోస్ట్ మాస్టర్ అయిన రిపోర్ట్ రాకతల్లే వాళ్ళని బెయిల్ మీద బయటికి తెస్తానికి చట్టం ఉపయోగించి మేము పోయి ముందుకు పోయి మాట్లాడినా కూడా మమ్మల్ని బయటికి నెట్టేసింది చట్టం. ఎవరు? ఒకటి. రెండోది చట్టం అన్నావు, ఈ రోజు బెయిల్ ఎట్టేస్తారు మీరు, ఇవ్వకూడదుగా. అవతల పోస్ట్ మాస్టర్ రావాలి, దాని రిపోర్ట్ రావాలి, అన్నీ తేల్చుకున్న తర్వాత పోస్ట్ మాస్టర్ రావాలి. అది చేశారు. ఇవాళ ఇంతమంది ప్రజలు వచ్చారంటే మాకు ఆంధ్ర తెలంగాణ ఆంధ్రలో 9 లక్షల మంది మా బేడాబుడిగ సంఘాల సంస్థ ఉంది. అందులో మేము కూడా జిల్లా అధ్యక్షులు ఉన్నాం, నాయకులు ఉన్నారు, రాజు అన్నారు. వీళ్ళందరూ కూడా రేపు వచ్చి మాట్లాడాలని కూడా మేము ఒక్కొక్కరము గ్రూపులు గ్రూపులుగా రాగలుగుతున్నాం. దేనికి వస్తున్నామంటే అన్యాయము జరిగింది, చిన్న వయసులో పాపని కాపాడుకోలేక పెద్దోళ్ళని మంచితనంగా ఉంటుందన్నా కూడా మీరు అన్యాయం చేయడంలో వచ్చింది. ఇకనైనా చట్టము జడ్జి గారికి నమస్కరించి చెబుతున్నా, చట్టము లాయర్లు అమ్ముడు పోయిర్రు, పోలీసు డిపార్ట్మెంట్ అమ్ముడు పోయింది, చట్టం నుంచి వాళ్ళని బయటికి తెచ్చే పతికారాలలో ఉన్నారు, వీళ్ళకెళ్ళి చిన్న చూపు చూస్తున్నారు కాబట్టి లాయర్ గారు ప్రపంచం ఇంకా జరగనున్నది, మీకు పెళ్ళాలు పిల్లలు ఉన్నారు, మీ పిల్లలకి ఇదే అన్యాయమైన గతి వస్తే అప్పుడు మీ బాధ ఎంత ఉందో కూడా ఆలోచించుకోవాలని కూడా ನಾವು చేస్తున్నాం. ఈరోజు మాకు న్యాయం జరగకుండా వాళ్ళకు శిక్ష లేకపోతే వేల మంది, 9,000 మంది, 9 లక్షల మంది ప్రజలు కూడా మేము ధర్నాకు కూడా మేము సిద్ధంగా దిగటానికి ఉన్నాము. మేము ఎక్కడ కాదు, ఈ తెలంగాణ ఆంధ్ర నుంచి కూడా సైనికం కూడా వచ్చి పబ్లిక్ వచ్చి కూడా ధర్నా చేయగలుగుతాం. ఇప్పుడు మేము తొందరపడతాంలే. అదే మేము తొందరపడాలంటే గురువుగారు 5 నిమిషాలు పట్టదు. కానీ మేము ఒకటే ఆలోచిస్తుండు, మీరు ఏగ్రపడవద్దు, ప్రభుత్వం ఉంది, చట్టం ఉంది, చట్టం మనకి న్యాయం చేస్తున్న ఉద్దేశంలో ఉన్నారు. ఇకనైనా కానీ చట్టము మా గ్యారెంటీ న్యాయం చేయాలి, అమ్మాయికి జరిగిన అన్యాయాన్ని ఖండించాలి. ఏరే ఒక ఆడ స్త్రీలకి ప్రతి ఒక్క బిడ్డకు కూడా పెళ్లి చేసుకొని కట్టాల కింద కూడా మోసాలు చేసుకుంటా చంపటము, మాటలు మింగేయటము, చిత్రహింసలు చేయకుండా అందరికి బుద్ధి రావాలంటే కూడా చట్టము లాయర్ గారితో కూడా కాటములే అమ్ముడు పోయిర్రు. జడ్జీవ గారు మీరు కూడా దయచేసి మీ ఒక పెద్ద మనసు చేసుకొని ఈ చట్టాన్ని పక్కన దారులు పట్టిస్తున్నారు పట్టనివ్వకుండా మీరు పెద్ద శిక్ష పడాలి అని మేము కూడా కోరుకుంటున్నాం. చేయని వెడల మాత్రము మేము ధర్నాలు కూడా సిద్ధంగా దిగి వేల మంది కూడా వచ్చేంత పట్టుదలతో మేము చేయగలుగుతామని కూడా నమస్కరించి జడ్జి గారు.
మాకు అన్యాయం అంటే మామూలు అన్యాయం కాదండి. గురువుగారు మనవరాలు చచ్చిపోయినాడు, లక్షలాది జనం వచ్చాము దర్శనం చేయటానికి, వాళ్ళు కూడా రాలేదు. మళ్ళీ తర్వాత దినకార్యాలు పిలిస్తే వాళ్ళు కూడా రాలేదు. వాళ్ళు ఆ చచ్చిపోయిన పిల్లని పట్టించుకోకుండా మన అడ్డగోలుగా అడవిలో పుట్టిన పిల్లని తీసుకొచ్చి ఆగమం చేసినట్టు అయ్యింది. ఇప్పుడు వరకైనా వాళ్ళ అడ్రస్ లేకుండా చేస్తున్నారు. మరి గవర్నమెంటు ఇటువంటి కేసులు పట్టించుకోకపోతే గవర్నమెంట్కి ఎట్లా మేము సంతోషిస్తాం? మేము ఏమిటంటే పోలీసు వాళ్ళకి నమస్కారం. ఇది రేపుడు సంధి పోలీసు వాళ్ళు తప్పకుండా ఎస్పీ గారు, డిఎస్పీ గారు, వీళ్ళు కలెక్టర్ గారు కూడా ఈ కేసును ఆమోదు చేయాలి, దీన్ని కరెక్ట్ శిక్ష తీసుకోవాలి. రెండోది జడ్జి గారికి నమస్కారం, ఇది కూడా పట్టించుకోవాలి. ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మినిస్టర్లు గారు ఎవరుండ్రో ఈ కేసుకు వాళ్ళు కూడా బాధ్యతగా ఇది తీసుకొని సర్వే చేయాలి, దీన్ని పట్టించుకోవాలి. అంతగా చేయలేకపోతే మేము ధర్నా చేస్తాం. ఖమ్మం నుంచి ఎస్పీలు, కలెక్టర్లు, జడ్జి గారి పట్టించుకోకపోతే మేము హైకోర్టు వెళ్ళిపోతాం, ఏది హైదరాబాద్ పోతాం. హైదరాబాద్ పోతే హైకోర్టులో కూడా దీన్ని కేసేస్తాం. హైదరాబాద్ నుంచి సుప్రీం కోర్టు కట్టి కూడా నడిచేటువంటి అధికారాలు ఉంటాయి. కాబట్టి మీరు దయచేసి మా మీద దయ ఉంచి ఈ కేసును తప్పకుండా పట్టించుకొని మీరు ఏ శిక్ష చేయాలో చేయాలి, మా కులానికి ఒప్పచెప్పాలి. మేము కూడా అవసరమైతే గురువు గారి దగ్గర నుంచి కొన్ని లక్షల మంది వస్తాము, ఆడ ధర్నా చేస్తాం. ఖమ్మంలో కూడా పెద్ద ట్రాఫిక్ అయిపోద్ది. ఇది పెద్ద కార్యం, దీన్ని మీరు తప్పకుండా పట్టించుకోవాలని నా ఉద్దేశం. అందరికీ నమస్కారం ఇస్తున్నాం.
మీరు లావణ్య గారి ఇంట్లో పనిచేసేవాళ్ళు, అంటే వాళ్ళ అత్తమామ వాళ్ళ ఇంట్లో కూలి.
కూలీ పిలితే పోయిన 4 రోజులు పోయినా.
ఓకే, ఎలా చూసుకునే వాళ్ళమ్మ కోడల్ని?
మంచి చూసుకోలేదు పాపం, ఇబ్బంది పెట్టారు. నేను పనికి పోతే వాళ్ళ ఇంటికి ఫోన్ అడిగింది. ఫోన్ అమ్మా మా నాయనమ్మ కన్నా మా తాత ఫోన్ చేస్తుంది అంటే నేను నా ఇచ్చిన ఫోన్ ఇస్తే పిల్లల్ని తుక్కు తుక్కు కొట్టారు, ఫోన్ తీసుకుని ఉన్నారు. నేను పోలీసు నన్ను తిట్టారు అంటే పిల్లల్ని తుక్కు తుక్కు కొట్టారు. కొట్టాక నేను అడ్డం పోతే ఊరుకోలే, నన్ను నెట్టారు, ఆ పిల్లల్ని నెట్టారు, పిల్లల్ని చంపారయ్యా.
ఓకే, మరి ఆ ఇంట్లో కోడలికి మర్యాద లేనప్పుడు మీరన్నా వచ్చి ఇక్కడ చెప్పాల్సింది కదా.
ఏమో నేను చెప్పలేదు, వాళ్ళే మంచిగా ఉంటారు అన్నట్టు నేను చెప్పలేదయ్యా. అది ఎట్టయితే మనకేం తెలుసు, తెలియదుగా.
అవును,
మంచిగా ఉంటారు అనుకున్నాను. చెబితే వాళ్ళు ఇల్లు ఏం గొడవ పెడతారు, పెట్టుకుంటారు.
మీ ముందరనే కొట్టేవాళ్ళ అమ్మాయిని?
కొట్టారు, మా ముందే కొట్టారు.
మీ ముందరనే? అబ్బా, అంటే మీరు కూడా ఒక మహిళనే, ఒక మహిళను అలా కొడుతుంటే మీకేం అనిపించదు కదా?
బాగా అనిపించింది, బాధ అనిపించింది. కానీ ఇంకా నేను తప్పు చూడలేక పక్కకు వచ్చింది.
అంటే ఇంత గొప్ప ఇంట్లో పుట్టి ఇంతమందికి చేయూతనిచ్చే వాళ్ళందరూ ఉంటే
ఆ పిల్ల మంచిదయ్యే పాపం, గొప్ప ఇంట్లో పుట్టింది, మంచిదే పిల్ల కూడా. అక్కడ చేశారు వాళ్ళు.
ఇప్పుడు ఆ అబ్బాయికి ఎటువంటి శిక్ష పడితే బాగుంటుంది?
వాడిని చేల్చి సావాలి కూడా అసలు వాడు.
ఓకే, సో మొత్తంగా మీరే చూస్తున్నారు కదండి, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎలా చెప్తున్నారో, ఆ ఇంట్లో పనిచేసిన ఆమె చెప్తుంది, ఆ అమ్మాయికి సంబంధించిన చుట్టాలు కానీ ఆ అబ్బాయికి సంబంధించిన చుట్టాలు కానీ చాలామంది నీట్గా చెప్తున్నారు కదా ఏం జరిగిందనేది. మరి ఒక ఆడపిల్లకి ఇంత అన్యాయం చేసి ఇంకా శిక్ష పడకుండా అబ్బాయి తిరుగుతున్నాడంటే మీరేమంటారు? సో అబ్బాయికి ఎటువంటి శిక్ష పడితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే మా ఆదాన్ ఛానల్ మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.